Welcome to K R Engineering and Career Guidance YouTube channel. K R Engineering and Career Guidance YouTube channel వీక్షిస్తున్న viewers అందరికీ స్వాగతం. తప్పకుండా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, వీడియో షేర్ చేయండి. మరి ఇవే కాకుండా కేఆర్ పర్సనల్ మెంటర్షిప్ గ్రూప్లో ఆసక్తి గల అభ్యర్థులు జాయిన్ అవ్వండి. ఈ సంవత్సరం ఇంజనీరింగ్ సంబంధించిన అన్ని కౌన్సిలింగ్స్ పూర్తయి ఆగస్ట్ ఎండింగ్ వరకు మీకు గైడెన్స్ ఇవ్వబడుతుంది. ప్రతి కౌన్సిలింగ్ సంబంధించిన వెబ్ ఆప్షన్స్ మీకు పర్సనల్గా షేర్ చేయబడతాయి. కాబట్టి ప్రతి ఒక్కరూ ఎవరైతే ఇంజనీరింగ్ ఆస్పిరెంట్స్ ఉన్నారో వారు మెంటర్షిప్ గ్రూప్లో మీకు నచ్చిన గ్రూప్లో జాయిన్ అయ్యి మా గైడెన్స్ పొందుతారని ఆశిస్తూ, మరి ఈరోజు మనకు ఒకవైపు ఎంసెట్కి సంబంధించి వెరిఫికేషన్ ప్రక్రియ హెల్ప్ లైన్ సెంటర్లో జరుగుతుంది. చాలా వరకు ఈ వెరిఫికేషన్ సెంటర్ ప్రక్రియలో మన ఆస్పిరెంట్స్ కేఆర్ గ్రూప్ అభ్యర్థులు ఎవరైతే పాల్గొంటున్నారో వారు ఎలాంటి ఆటంకాలు లేకుండా పాల్గొంటూ ఉన్నారు. చాలా వరకు మనం దాదాపు గత వన్ టూ మంత్స్గా ఇస్తున్న ఇన్స్ట్రక్షన్స్ వల్ల ఎక్కడ ఎలాంటి ఆటంకం లేకుండా అభ్యర్థులందరూ విజయవంతంగా మీ యొక్క వెరిఫికేషన్ ప్రక్రియ పూర్తి చేసుకుంటున్నారు. అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ, పూర్తి చేసుకున్న వారు వెంటనే మీరు వెబ్ ఆప్షన్స్పై దృష్టి పెట్టండి. ఆరు ఆరవ తారీఖు నుంచి అంటే మరో రెండు రోజుల్లోనే మనకు వెబ్ ఆప్షన్స్ ప్రారంభమవబోతున్నాయి. మరి ఈ వెబ్ ఆప్షన్స్ ఆల్రెడీ మనం కేఆర్ గైడెన్స్ చాలామందికి పర్సనల్ మెంటర్షిప్లో ఉన్న వాళ్ళకి పర్సనల్గా షేర్ చేయడం జరిగింది. మీకు ఆ షేర్ చేసిన వెబ్ ఆప్షన్స్పై కంప్లీట్గా మీకు మాన్యువల్ ఆప్షన్ ఫామ్లో నింపి దాన్ని క్లియర్గా ఒకటికి రెండు సార్లు సరిచూసుకోండి. ఎక్కడైనా డౌట్స్ వస్తే మీరు వెంటనే మన గైడెన్స్ సంప్రదించండి. ఇంకా వెబ్ ఆప్షన్స్ అందని పర్సనల్ అభ్యర్థులు ఎవరైనా ఉంటే మీరు డైరెక్ట్గా నాకు గ్రూప్లో కాకుండా పర్సనల్గా మెసేజ్ చేయండి. మీకు పర్సనల్గా నేను వెబ్ ఆప్షన్స్ పంపించడం జరుగుతుంది. మరి ఆరవ తారీఖు నుంచి మనకు వెబ్ ఆప్షన్స్ ప్రారంభమవుతున్నాయి కాబట్టి మనకు దాదాపు ప్రతిరోజు ఈరోజు నుంచి లైవ్ సెషన్స్ కొనసాగుతాయి. అంటే వెబ్ ఆప్షన్స్పై మీకు అవగాహన కోసం ఎవ్రీడే దాదాపు వన్ అవర్ నుంచి టూ అవర్స్ మీకు దాదాపు వరుసగా రెండు మూడు రోజులు ఈ వెబ్ ఆప్షన్స్పై ఎట్లా పెట్టుకోవాలి, ఏ ర్యాంక్ వాళ్ళు ఎట్లా పెట్టుకోవాలి, బ్రాంచెస్కి ఎట్లా ప్రియారిటీ ఇవ్వాలి, కాలేజ్కి ఎట్లా ప్రియారిటీ ఇవ్వాలి అనే అంశంపై మీకు కంప్లీట్గా వీడియోస్ ద్వారా కేఆర్ గైడెన్స్ లైవ్ ద్వారా అందిస్తుంది. ఈ అవకాశాన్ని కూడా యూటిలైజ్ చేసుకోండి. మరి ఆల్రెడీ మీరు డైరెక్ట్గా నెట్ సెంటర్కి వెళ్ళినప్పుడు వెబ్ ఆప్షన్స్పై దృష్టి కేంద్రీకరించి కాలేజ్ కోడ్సు, బ్రాంచ్ కోడ్సు వాటిపై టెన్షన్ పడే కంటే మీకు ఆల్రెడీ క్లియర్గా ఇచ్చున్నాం కాబట్టి అవి ఒకసారి క్లారిటీగా లిస్ట్ రాసుకుంటే మీకు రేపు వెబ్ ఆప్షన్స్ పెట్టుకున్నప్పుడు ఆ లిస్ట్ చూసుకుంటూ district code, branch code plus college code చూసుకుంటూ మీరు డైరెక్ట్గా ఎంటర్ చేస్తే ఈజీ అవుతుంది. కాబట్టి ఎవరైతే మీకు వెరిఫికేషన్ కంప్లీట్ అయిన వాళ్ళు ఉన్నారో వాళ్ళు డెఫినెట్గా దీనిపై కాన్సన్ట్రేట్ చేయాల్సిందిగా కోరడం జరుగుతుంది. చాలామంది కూడా ఆల్రెడీ మనకు లాగిన్ ఐడి వచ్చింది సార్, you మనకు ఎప్పుడు పాస్వర్డ్ క్రియేట్ చేసుకోవాలనుకున్నాం. పాస్వర్డ్ క్రియేషన్ అనేది చాలా ఈజీ. అది మీకు నచ్చినట్లుగా పాస్వర్డ్ మీకు నచ్చింది, మీ పర్సనల్ అంటే మీకు కొంత ఈజీగా ఉన్న పాస్వర్డ్ మీరు క్రియేట్ చేసుకోవచ్చు. ఎప్పుడైతే వెబ్ ఆప్షన్స్ పదిన మనకు ఆరో తారీఖున మార్నింగ్ పది గంటలకు మనకు వెబ్ ఆప్షన్స్ ఎనేబుల్ అయ్యే అవకాశం ఉంది. ఆ వెబ్ ఆప్షన్స్ ఎనేబుల్ అయినప్పుడు మీరు డైరెక్ట్గా లాగిన్ ఐడితో లాగిన్ అయ్యి మీరు ఇమీడియట్గా అప్పుడే మీ యొక్క పాస్వర్డ్ని క్రియేట్ చేసుకోవచ్చు. పాస్వర్డ్ను మార్చుకునే అవకాశం కూడా మీకు ఉంటుంది. కానీ ఈ లాగిన్ ఐడిని కానీ మీ యొక్క పాస్వర్డ్ని కానీ ఇతరులతో షేర్ చేసుకోకండి. వాళ్ళు మీ యొక్క వెబ్ ఆప్షన్స్ మార్చే అవకాశం ఉంది. ఎన్నిసార్లు అయినా మీరు వెబ్ ఆప్షన్స్ను ఆ టెన్త్ వరకు ఎడిట్ చేసుకోవచ్చు. టెన్త్ తర్వాత మళ్ళీ మార్క్ తర్వాత ఉంటుంది. మార్క్ తర్వాత కూడా మళ్ళీ ఓవరాల్గా మనకు వచ్చేసి జూలై ఫిఫ్టీన్త్ వరకు మీ యొక్క web options night July fifteenth eleven fifty nine వరకు ఎన్నిసార్లు అయినా ఎడిట్ చేసుకునే అవకాశం ఉంది. తర్వాత ఆటోమేటిక్గా ఫ్రీజ్ అవుతాయి. వెబ్ ఆప్షన్స్ పెట్టడం అనేది కీలక ప్రక్రియ కాబట్టి ఈ విషయంలో ఆస్పిరెంట్స్ కొంత జాగ్రత్త వహించాలని కోరుతూ, మరి తప్పకుండా ఈ ఫార్టీ ఫైవ్ డేస్ మీరు మా యూట్యూబ్ ఛానల్ని కానీ గైడెన్స్ గ్రూప్స్ని కానీ మెంటర్షిప్ గ్రూప్స్ని కానీ ఫాలో అవ్వాలి ఆస్పిరెంట్స్ తెలియజేస్తూ ముగిస్తున్నాను. Thank you.